షా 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 షా, ఇలా రాజకీయం సలగుండా బుడ్డ పోరగాల తిండి మీద రాజకీయం చేస్తారు అని అన్యాయం పాడుపడా మరి ఏందురా? అరే ఇక ఇటు బీఆర్ఎస్ వాళ్ళు ఇటు కాంగ్రెస్ వాళ్ళు ఒకటే తిట్ల పురాణం అందుకుంటున్నారు. సరే వీళ్ళ రాజకీయం వీళ్ళు చేసుకొని వీళ్ళంతా వీళ్ళు ఉండుర్రు, కానీ ఏం సకదనం ఉంది? గురుకులాల హాస్టళ్ళ పోరగాళ్ళు చదువుకునే తిండి మీద పోని పాడైపోను రాజకీయం చేసి సర్కారు బదనాం చేయాలని బీఆర్ఎస్ వాళ్ళు కంకణం కట్టుకురు అనేది మరి ఇక సీతక్క అనుకొస్తుందిలా. ఇంకా ముఖ్యంగా ఆర్ఎస్పీ ఉండే కదా ప్రవీణ్ కుమార్, మరి ఇక ఈ పెద్ద మనిషి ఆట మరి అప్పుడు ఈ గురుకుల పాఠశాలకు పెద్ద మనిషి ఉండే కదా, ఇక ఈయన హయాంలో కొంతమంది అధికారులను నియమించి అప్పుడు కథ ఉల్టపల్ట చేసి ఇప్పుడు సర్కారును బదనాం చేయాలని ఈ రకంగా బువ్వల మరి ఏం పురుగులు పడ్డ బువ్వ, పాసిపోయిన బువ్వ, ఇక మరి ఆ షారు ఉన్నందం లేదు లేనందం లేదు, ఇక ఎండిపోయిన బువ్వ మాడిపోయిన గటక అన్నట్టుగా పెట్టి బుడపొరగాలతోటి వాళ్ళ ప్రాణాలతోటి చెలగాటమాడుతున్నారన్నోళ్ళ. ఇదంతా చేపిస్తుంది బీఆర్ఎస్ వాళ్ళే అని కాంగ్రెస్ వాళ్ళు అంటున్నారు. లేదు లేదు మీరు చేస్తుంటే మీరు ఏం చేస్తున్నారు, అసలు మీకు సోయి ఉందా అని బీఆర్ఎస్ వాళ్ళు. అసలు ఏం జరుగుతుందో ఏం కథో మరి పాపం పంట పండితే తప్పు ఎవరిదో ఏం కథో బయటకు వస్తుందిలా చూద్దాం.